జూన్ నాలుగో తారీఖు నుంచి అసలు మనిషి ఎక్కడ ఉంటాడో కూడా మనకు తెలియదు కొంతమంది మే పద్నాలుగునే అంటే నన్ను రోజునే నా పుట్టినరోజు నాడు ఎలక్షన్ అయ్యాక ఏదో పర్మిషన్ పెట్టుకుని బాగా తిరిగి తిరిగాను నల్లగా అయిపోయాను కొంచెం రిలాక్స్ అవుతానని వెళ్ళి మళ్ళీ రాడని కూడా అంటున్నారు సర్వే రిజల్ట్స్ వచ్చేస్తాయి కదా మళ్ళీ రాడని కూడా అంటున్నారు వెళ్తాడా వెళ్తే వస్తాడా రాడా అనేది ప్రస్తుతానికి మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాకపోయినా ఇప్పుడు ఈ బొమ్మల పిచ్చతో మన సరిహద్దురాలు ఎవరయ్యే అతని మన బర్త్ సర్టిఫికేట్ మీద అతని ఫోటో మన కార్ డ్రైవింగ్ లైసెన్స్ మీద అతని ఫోటో మొన్న లాస్ట్ టైం అమెరికా ఒక అతను అక్కడ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని అమెరికాలో ట్యాక్సీలు అంటే ఒక డబ్బు ఉంది టాక్సీలు ఉంటాయి అక్కడ ట్యాక్సీలు అంటే సెల్ఫ్ డ్రైవ్ ఎడ్జ్ అని కంపెనీలు ఉంటాయి అక్కడ మీరు మీ లైసెన్స్ చూపెడితే బండి చేస్తాడు ఈ స్టేట్లో తీసుకుంటే ఇంకో స్టేట్లో అయినా అది ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు ఇతను తరచుగా అమెరికా వెళ్ళేవాడే డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారు డ్రైవింగ్ లైసెన్స్ మీద నీటి ఫోటో జగన్మోహన్ రెడ్డి ఫోటో నీ ఫోటోకి దీనికి సంబంధం వింటరా అంటే లేదు ఆయన మా సీఎంఐ బాబు ఆ ఫోటో అన్నిటి మీద వేస్తాడు అంటే లేదు లేదు ఆడొస్తే ఇస్తా తప్ప నీకు ఇవ్వనని చెప్పి ఆడికి ఇవ్వాల ఆడేది లభోదివమంటే ఇంకా వేరే డ్రైవర్లు నడిపే ట్యాక్సీ తీసుకుంటే బుల్ అయింది ఆ ట్రిప్ అంతా అలాగే చాలా ఎక్కువ ఖర్చు అయింది సో ఇలాగా ఈ ఫోటోలు పిచ్చతో ఎక్కడ పడితే అక్కడ ఇంకా అతను డిసైడ్ అవుతుంది ఏంటంటే మనుషులకి పుట్టిన వెంటనే పచ్చబొట్టు పదకొండి జగనన్న పచ్చబొట్టు మీద ఇతని ఫోటో ఎందుకంటే సాగుకి వెళ్తే చక్కటి షిరు ఫోటో ప్రతి సమాధి మీద నీ ఫోటో వేసుకుని వీడి ఫోటో వేసేస్తాడు ఏమో చెప్పలేము ఈ నార్స్టిసిజం పలాకాష్కి వెళ్ళిపోతాయి కూడా వెళ్ళిపోవచ్చేమో మనకు తెలియదు